ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, మనం విష్ణు పురాణానికి స్వాగతం చెప్పుకుంటూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ మనం విష్ణు పురాణం 4వ అధ్యాయం మనం చెప్పుకున్నాం. ఈ 4వ అధ్యాయంలో అమ్మవారు వసుంధరాదేవి, మాధవీదేవి అంటే పృథివీదేవి, భూదేవి 14 శ్లోకాలలో ఆ వరాహమూర్తిని స్తుతించింది. వరాహ రూపంలో ఉండేటటువంటి సర్వ జగద్రక్షకుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి అత్యంత వైభవోపేతంగా స్తుతించింది అని పరాశరుడు వారు చెబుతూ కిందటి ఘట్టంలో మూర్తుడు, అమూర్తుడు, దృశ్యము, అదృశ్యము, అలాగే నాచే చెప్పబడింది, చెప్పబడనది సర్వం నీవే ఓ పరమేశ్వర, నీకు నమస్కారం, మరలా మరలా నమస్కారము అని భూదేవి ఆ విష్ణుమూర్తిని వారిని స్తుతించింది అని చెప్పుకుంటూ తర్వాత పరాశరుడు వారు చెప్పినటువంటి ఒక శ్లోకం ఏవం సంస్థూయమానాస్తు పృథివ్యా పృథివీశ్వర సామస్వరధ్వని శ్రీమాన్ జగజ్జ పరిఘ పరిఘగరం అనేటటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఆధారంగా ఈ విధంగా భూదేవి చేత స్తుతించబడినటువంటి శ్రీమంతుడైనటువంటి పృథివీశ్వరుడైనటువంటి సర్వ జగన్నియామకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు వరాహమూర్తి అవతారంలో సామస్వరమైనటువంటి ధ్వని కలవాడై గర్ఘర ధ్వనితో గర్జించాడు అన్నది పరాశరుడు వారు చెబుతూ ఇక్కడ జాగ్రత్తగా మనం పట్టుకోవలసినటువంటి ఒక విషయం. కిందటి వీడియోలో జర్జర ధ్వని అని మనం చెప్పుకున్నాం, కానీ అక్కడ పుస్తకంలో అక్షరస్ఖాలిత్యం వలన అలా చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ జర్జరము కాదు, పరిఘర్ఘరం అనేటటువంటిది అక్కడ శ్లోకంలో ఉండేటటువంటిది. అయితే ఇక్కడ గర్ఘర ధ్వని అని మనం అర్థం చేసుకోవచ్చును. గర్ఘర ధ్వని గలవాడై గర్జించాడు అన్నది ఇక్కడ మనం చెప్పుకోవచ్చును. అయితే ఈ సామస్వరమైనటువంటి ధ్వనితో నలుగురు కూడా హర్షించేటటువంటి విధంగా వేదయుక్తమైనటువంటి ధ్వనితో ఆ వరాహమూర్తి గర్జించాడు అని ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి విషయం. ఆ తర్వాత శ్లోకానికి వెళ్తే తతః సముత్క్షిప్య ధరాం సౌతమష్ట్రయ మహావరాహ స్ఫుటపద్మలోచన రసాతలాదు తత్పల్య ప్రత్రసన్నిభ సముత్థితో నీల ఇవాచలో మహాన్ అనేటటువంటి ఒక శ్లోకం. ఈ శ్లోకంలో గర్ఘరమైనటువంటి ధ్వనితో గర్జించినటువంటి శ్రీ వరాహమూర్తి ఎలా ఉన్నారు అన్నటువంటిది ఇక్కడ పరాశరుల వారు జాగ్రత్తగా చెబుతున్నారు. ఇక్కడ మనం చాలా వచ్చేటటువంటి ఘట్టం జాగ్రత్తగా మనం అర్థం చేసుకున్నట్లయితే అసలు భూదేవి 14 శ్లోకాలలో ఆ విష్ణుమూర్తి వారిని ఎందుకు స్తుతించింది, తర్వాత వచ్చేటటువంటి స్తోత్రం కూడా 14 శ్లోకాలలో ఉంటుంది. ఆ 14 శ్లోకాలకి ఏమిటి అర్థం అన్నది కూడా మనం కిందటి వీడియోలో చెప్పుకున్నాం. ఇంకా విశేషంగా ఈ వీడియోలో మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆ పరాశరుడు వారు చెప్పుతున్నటువంటి ఒక శ్లోకం, రసాతల దుద్బల పత్రసన్నిభ సముత్థితో నీల ఇవాచలో మహాన్ అనేటటువంటి ఒక శ్లోకంలో రెండో పాదం ఆధారంగా ఆ పరాశరుడు వారు చెప్పేటటువంటి మూర్తి, ఆ వరాహమూర్తి ఎలా వికసిస్తున్నారో ఇక్కడ చెబుతున్నారు. తామర పూల వంటి కన్నులు కలవాడును, నల్ల కలువరేకుల వంటి కాంతికి సమానమైన వాడు అయినటువంటి ఆ వరాహమూర్తి తన కోరతో భూమిని రసాతలం నుంచి పైకి లేవనెత్తి గొప్పవాడైన నల్లని పర్వతంలా పైకి లేచాడు అన్నది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనం పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం కాస్త విశదీకరించుకున్నట్లయితే పద్మలోచన అని ఒక పదం వాడారు. అలాగే రసాతల దుత్పల పత్రసన్నిభ, రసాతలం నుంచి అమ్మవారిని పైకి లేవనెత్తారు ఆ వరాహమూర్తి, వరాహ అవతారంలో ఉండేటటువంటి శ్రీమన్నారాయణుడు అన్నది ఇక్కడ మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తున్నది. అయితే ఇక్కడ మీరు ఒక ధర్మ సందేహం అందరికీ రావచ్చు. అదేంటండి, నారాయణుడు సర్వ జగన్నియామకుడు, సర్వ జగత్ సృష్టికర్త అయినటువంటి శ్రీమన్నారాయణుడికి ఆది అంతము లేదు కదా, రసాతలం వరకే ఎందుకు వెళ్ళారు? 7 లోకాల కిందన పైన 7 లోకాలు కదండి. ఈ కిందన 7 పైన 7 లోకాలు కలిగితే మొత్తం 14 లోకాలు వ్యాప్తం కలిగించేటటువంటి శక్తివంతుడు కదండి. ఆయన రసాతలంలోనే ఎందుకు, రసాతలం వరకు ఎందుకు వెళ్ళగలిగారు, అంతవరకైనా ఆయన శక్తి అనేటటువంటి అనుమానం ఇక్కడ మనకి సర్వసహజంగా ఈ వీడియోని మొదటి నుంచి ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి కలిగేటటువంటి ఒక అనుమానం. అయితే దానికి నివారణ మార్గాన్ని మనం వచ్చేటటువంటి శ్లోకాలలో చెప్పుకుందాం. అయితే ఆ నల్లని పర్వతంలా స్వామివారు వరాహమూర్తి పైకి లేచారు తన కోరలతో భూదేవిని పట్టుకొని.
ఉత్తిష్టతాతేన ముఖానిలాహతం తత్సంభవాంభో జనలోక సంశ్రయాన్ ప్రక్షాళయామాస హితాన్ మహాద్యుతీన్ సనందనాదీన్ అపకల్మషాన్ మునీన్ అనేటటువంటి ఇక్కడ శ్లోకం. ఆ విధంగా ఎగసి వచ్చుచున్నటువంటి వరాహమూర్తి ముఖం నుండి వెలువడిన నిశ్వాస వాయువులచే పైకి లేచిన కెరటాలతో నీరు జనలోకవాసులైన మహాతేజస్సంపన్నులైన సనకాది మునీంద్రులను మరింత పాపరహితులుగునట్లుగా కడిగివేసింది అన్నది ఇక్కడ ఆ శ్లోకం తాలూకా అర్థం. మనం జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే మనకి అర్థమవుతుంది. ప్రక్షాళయామా సహితాన్ అంటే ఎవరెవరైతే పాపాలు తెలిసి కానీ తెలియక కానీ చేస్తారో అట్టి వారి పాపాలన్నింటినీ కూడా ఆ సముద్రపు జలం, వరాహమూర్తి మీద నుంచి వచ్చినటువంటి జలం ప్రక్షాళన చేసింది అన్నది ఇక్కడ ఆ శ్లోకం ఆధారంగా మనకి ప్రస్ఫుటంగా తెలుస్తున్నది. ఎలా వరాహమూర్తి శరీరం నుంచి వచ్చింది అన్నది కూడా మొదటి పాదంలోనే పరాశరుడు వారు చెబుతూ ఉత్తిష్టతాతేన ముఖ నిలావహతం అనేటటువంటిది, నిలాహతం అనేటటువంటిది. ఆ భూదేవిని ఎత్తుకున్నటువంటి కోరలతో పట్టుకున్నటువంటి వరాహస్వామి వారు ఒక్కసారిగా ఆ లోపల నుంచి రసాతలం నుంచి మీదకి లేచేసరికి జనోలోకంలో ఉండేటటువంటి సనకాది మునీంద్రులందరి మీదన కూడా ఆ నీటి జల్లు అన్నది కురిసింది. ఆ కురిసినంత మాత్రం చేతనే వరాహమూర్తి ఒంటి మించి వచ్చినటువంటి జలం వలన అది వారు ఆ సనకసనందనాది మునీంద్రులే కాదు, జనోలోకంలో ఉండేటటువంటి యోగీశ్వరులు, సిద్ధులు, సాధ్యులు వీరందరూ కూడా ఆ నీటిని తన శిరస్సు మీద పడినందుకు అందరూ కూడా పాపరహితులగునట్లుగా ఆ వారి తాలూకా పాపాలన్నీ కూడా ఆ సముద్ర జలం కడిగి వేసింది అన్నది ఇక్కడ మనకి ప్రత్యేకంగా తెలుస్తున్నది. అందుకే సముద్ర జలాలు ఒక్క మహాపర్వదినాలలో మాత్రమే స్నానానికి ఆచరణ యోగ్యం తప్పిస్తే మిగతా ఒట్టి రోజులలో సముద్ర జలాలు స్నానానికి ఆచరణ యోగ్యమైనటువంటివి కావు అన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అయితే ప్రయాంతి తోయాని ఖురాగ్ర వీక్షతే రసాతలే అధకృత శబ్ద సంతతి శ్వాసానిలస్తాః ఫలతః ప్రయాంతి సిద్ధ జనే ఏ నియతం పశంతి అన్నటువంటి ఒక శ్లోకం. ఈ శ్లోకాలన్నీ జాగ్రత్తగా మనం పట్టుకున్నట్లయితే వరాహమూర్తి వారు స్వామివారు రసాతలం వరకు వెళ్ళి ఆ రసాతలంలో ఉండేటటువంటి భూదేవిని తన కోరలతో పట్టి పైకి లేచేటటువంటి సందర్భంలో తన ఒంటి మించి పడినటువంటి నీటి జలాలు ఉండేటటువంటి జనోలోకంలో ఉండేటటువంటి సిద్ధ సాధ్య యక్ష కిన్నెర కింపురుష సనక సనందనాది మహర్షులందరి మీద పడి వారందరూ కూడా పాపాలు, వాళ్ళందరికీ ఉండేటటువంటి పాపాలన్నీ కూడా కడిగి వేసేసాయని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే ప్రయాంతి తోయాని ఖురాగ్ర వీక్షతే, ఖురాగ్రములు అంటే డెక్కలు. వరాహమూర్తి స్వామి తాలూకా డెక్కల చివరి భాగాలలో రసాతలం చీలిపోగా, ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇది రసాతలం చీలిపోగా మహాఘోష మహోఘోష కావిస్తూ నీళ్లు క్రిందకి ప్రవహించాయి కదా. రసాతలే అధఃకృత శబ్ద సంతతి అన్నటువంటి శ్లోకం. రసాతలంలో వరాహస్వామి వారి తాలూకా డెక్కల చివరి భాగం తగిలి ఆ రసాతలం చీలిపోయి ఆ ఉండేటటువంటి సముద్ర జలాలన్నీ కూడా మహాఘోష పెడుతూ మహాఘోష కావిస్తూ ఆ సముద్ర జలాలన్నీ కూడా కింద లోకాలకి ప్రవహించాయి అన్నటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం. ఇందాక మనం చెప్పుకున్నది ఏంటి? స్వామివారు రసాతలం వరకే ఎందుకు వెళ్ళగలిశారు, ఆ కింద వరకు ఎందుకు వెళ్ళలేకపోయారు అంటే ఇక్కడ కారణం ఏమిటి? ఆ కారణం భూమి రసాతలం అనేటటువంటి లోకంలో ఉన్నది, సముద్ర మార్గంలో ఆ రసాతలం అనేటటువంటి మార్గంలోనే ఉన్నది. అక్కడ ఉండేటటువంటి ఆ మార్గంలో ఆ భూమిని నిలబట్టేటటువంటి ఆ అడుగు భాగం ఏదైతే ఉందో ఆ అడుగు భాగాన్ని స్వామివారి డెక్కలతో చీల్చేశారు. చీల్చేసిన తర్వాత ఆ రంధ్రాలలోంచి సముద్ర జలాలు మహాఘోష కావించుకుంటూ కింద లోకాలకి వెళ్ళాయి అన్నటువంటిది ఇక్కడ ప్రధానంగా చెబుతున్నారు పరాశరుడు వారు. ఇక్కడ ఇంకా మనం ఇంకాస్త లోపలికి వెళ్ళాలంటే మరొక పాదం చెప్పుకోవాలి. ఇక్కడ శ్వాసానలస్థ పరతో ప్రయాంతి సిద్ధ జనేయే నియంతి వసంతి. నిశ్వాసములనడు ఆ స్వామివారి తాలూకా ఉచ్ఛ్వాస నిశ్వాసములు, వరాహమూర్తి తాలూకా ఊపిరి పీల్చేటటువంటి సమయంలో పైకెగసిన ఆ జలాలు సంసిద్ధములై జనలోకమునందు వహించుచున్నవి. ఇక్కడ మనం పట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. జనలోకంలో ఇక్కడ రసాతలం కింద లోకాలలో చెప్తున్నారు, మీదన జనోలోకంలో ఉంటున్నాయి అనేటటువంటి కూడా చెప్తున్నారు. అయితే ఈ రసాతలం ఏమిటి, జనోలోకం ఏమిటి, ఇది కదా మనం పట్టుకోవాలి. ఏమిటి మనం తెలుసుకోవాల్సినటువంటి ఇక్కడ విషయం? కింద 7 లోకాలు కదా, అందులోనే ఏంటది? అతల వితల సుతల తలాతల రసాతలములు అనేటటువంటిది. ఐదో లోకంలో ఈ అమ్మవారు పృథివీదేవి, కింద ఐదో లోకంలో పృథివీదేవి ఉన్నది. ఈ వరాహస్వామి వారు అక్కడ పట్టుకున్నటువంటి అమ్మవారిని భూదేవిని మీదకి ఎగసేటప్పుడు జనోలోకంలో ఉండేటటువంటి సిద్ధ సాధ్య కిన్నెర కింపురుషాదులు సనక సనందనాది మహర్షులు వీళ్ళందరి మీద ఆ నీరు పడ్డాయి. అంటే ఆ వరాహస్వామి ఈ కింద ఐదో లోకం నుంచి మీద ఎన్నో లోకం వరకు ఆయన పెద్దదిగా మారారు. ఆయన అంతటా మాత్రం చేతనే అంత మహా మహా అద్భుతంగా పెరిగారు అన్నది. భూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోకములు, కింద 5 లోకాలు పైన 5 లోకాలు కలిస్తే మొత్తం 10 లోకాలు వరాహస్వామి మాత్రమే నిలబడగలిశారు అన్నది ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం. అయితే మీ అందరికీ ఇంకొక అనుమానం రావచ్చు. అయితే ఈ 10వ లోకం వరకైనా స్వామివారి తాలూకు అవతారం అండి, అంతకు మించి మరి లేదా, అంతకు మించి మరి పెరగదా, అంతకు మించి కిందకి మరి వెళ్ళదా అంటే వచ్చేటటువంటి మరుసటి శ్లోకంలో పరాశరుల వారు చెప్పేటటువంటిది వింటే మనకి అర్థమవుతుంది వామనావతారంలో వామనమూర్తి ఎంత ఎత్తు ఎదిగాడన్నది, ఇక్కడ వరాహమూర్తి ఎంత ఎత్తు ఎదిగాడన్నది మనకి ఇక్కడ తెలుస్తున్నది. అది తెలుసుకోవాలంటే జాగ్రత్తగా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. మనం ఎంత చక్కగా ఆ విష్ణు పురాణాన్ని చదువుతూ ఒక్కొక్క శ్లోకం చదువుతూ ఉంటేనే పులకోద్గమచారు దేహాహ ఒళ్ళు పులకరిస్తున్నది అనమాట ఆ వరాహమూర్తి. అయితే ఇక్కడ రసాతలంలోనే ఎందుకంటే ఇక పాతాళం వరకు వెళ్ళకూడదా ఆ భూదేవి అంటే లేదు కదా, అక్కడ రసాతలంలోనే అమ్మవారు నిలబడగలిసింది. అలాగే జనోలోకంలోనే సిద్ధ సాధ్య కిన్నెర కింపురుషాదులందరూ కూడా జనోలోకంలోనే ఉన్నారు. కింద 5 లోకాలు మీద 5 లోకాలు కలిపితే మొత్తం 10 లోకాల యందు స్వామివారు ఆ మూర్తే ఉన్నది అని ఇక్కడ మనకు తెలుస్తున్నది. కాకపోతే 10 లోకాలే కాదు, అంతకన్నా మించి ఉన్నది. అది కూడా ఇక్కడ మనం ఆ శ్లోకంలో చెప్పుకుందాం. ఉత్తిష్టత స్థస్య జలార్ద్ర కుక్షే మహావరాహస్య మహీం విధార్య విధున్వతో వేదమయం శరీరం రోమాంతరస్థ మునయో జుషంతి. ఇక్కడ ఇది పట్టుకోవాలి. ఇక్కడ భూమాతనెత్తుకొని నీటి చేత తడవబడ్డ కుక్షితో పైకి లేస్తున్న ఆ వరాహమూర్తి తన వేదమయ శరీరాన్ని విదిలించగా రోమాలు ప్రసరించగా ఆ రోమాంతరస్థితమైనటువంటి మహామునులు స్తోత్రం చేశారు అన్నది అక్కడ ఆ శ్లోకంలో మనకు అర్థమవుతున్నది. కుక్షి అనేటటువంటి పదం ఇక్కడ పరాశరుల వారు చెప్పారు. అది కదా మనం పట్టుకోవాలి అక్కడ జాగ్రత్తగా. కుక్షి అంటే ఏంటి? ఉదరము. ఉదరము అంటే పొట్ట లేదా కడుపు అనుకుందాం. మానవుడి దాకా మన శరీర భాగంలోని చూసుకుంటే పొట్ట. ఈ పొట్ట ఎంతవరకు విస్తరించి ఉందట? కింద లోకాల నుంచి పైన జనోలోకం వరకు పొట్ట కనిపిస్తున్నది. అంటే జనోలోకం కన్నా ఇంకా మీదనే వరాహస్వామి వారు ఉన్నారు అన్నది కదా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఉత్తిష్ట తతస్థస్య జలార్ద్రు కుక్షే, ఆ జలార్ద్రు కుక్షే, ఆ జలములు ఆ ఉదరం స్వామివారి మూపురం నుంచి గుండెల మించి కుక్షి మీద నుంచి అంటే కడుపు మీద నుంచి జనోలోకాల్లోకి వెళ్ళాయి. అంటే స్వామివారు ఇంకా ఎంత మీదనున్నారు అన్నది ఇక్కడ చెబుతూ ఆ మునులందరూ కూడా, ఎవరు ఆ మునులు? స్వామివారి తాలూకా శరీరం మించి పడినటువంటి సముద్రపు జలాలు వాటి జల్లులు పడినటువంటి మహామునులు ఎవరున్నారు? సనక సనందనాది సమస్త మహర్షులు, సిద్ధ సాధ్య యక్ష కిన్నెర కింపురుషాది సమస్త దేవతలు, వీరందరూ కూడా స్వామివారిని స్తుతిస్తారు అని పరాశరుడు వారు చెప్తున్నారు. అయితే తంతుష్ఠు స్థోష పరీచతే చేతసో లోకే జనీగే నివసంతి యోగినః సనందనాధ్య అతినమ్ర కంధర ధారాధరం ధీర తరోర్ధ ప్రేక్షణం అన్నటువంటి ఈ శ్లోకం.
ఇక్కడ మనం మరొకసారి ధారాధర స్వామి అయినటువంటి వరాహమూర్తి మహాధీరత్వంతో పైకి చూస్తూ ఉండగా జనోలోకంలో నివసించే ఏ యోగీశ్వరుడైనా సనకసనందనాదులు ఉన్నారో వారందరూ కూడా వినమిత కంఠంతో సంతోషంతో నిండినటువంటి మనస్సు కలవారై స్వామివారిని అత్యద్భుతంగా స్తుతిస్తున్నారు అన్నటువంటి ఈ శ్లోకంలో మనం చెప్పుకోదగ్గ విషయం, మనం అన్వయం చేసుకోదగ్గ విషయం, మన జీవితాన్ని ఒక మార్గ నిర్దేశం చేసుకునేటటువంటి విషయం ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. స్వామివారి శరీరంలోంచి పడినటువంటి నీరు ఆ జనోలోకంలో పడగా అక్కడ ఉన్న వాళ్ళందరూ సమస్త పాపరహితులై సిద్ధ సాధ్య యక్ష కిన్నెర కింపురుషాదులు సనక సనందనాథ సమస్త మహర్షులు వీరందరూ కూడా వినమిత కంఠంతో, వినమిత కంఠము అంటే స్వామివారి వరాహమూర్తిని చూసినంతటి మాత్రాన ఆశ్చర్యచకితులైనటువంటి వారందరూ కూడా పులకోద్గమ చారుదేహాహ, ఒళ్ళు పులకరించేటటువంటి మార్గంలో అందరూ కూడా రోమాంచితమైనటువంటి శరీరంతో గద్గదస్వరంతో స్వామి నీ అంతటి మహామూర్తులు లేరయ్యా అని చెప్పి స్వామివారిని స్తుతిస్తారు. ఆ స్వామివారి స్తుతినే వరాహస్తుతి. పరాశరుడు వారు చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి వరాహస్తుతిని ఎవరైతే వింటారో, ఎవరైతే ఈ కథను సాంగోపాంగంగా తెలుసుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పి పరాశరుడు వారు చెబుతున్నటువంటి ఘట్టం. ఇక్కడ కూడా ఈ సమస్త మునీంద్రులు కూడా మరలా 14 శ్లోకాలలో ఆ వరాహస్వామిని స్తుతిస్తారు. ఆ స్తోత్రం వింటేనండి మహా అద్భుతమైనటువంటి స్తోత్రం, చాలా చక్కనైనటువంటి స్తోత్రం. ఆ చాలా చక్కనైనటువంటి స్తోత్రం విన్నంత మాత్రానే మనకు ఉండేటటువంటి ఈతి బాధలు సమస్త పాపములు తొలగిపోతాయి అని ఈ పురాణ ఘట్టంలో మనం తెలుసుకోవచ్చును. కావున అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరాహ పురాణాన్ని మీరు వినండి, విని తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.